మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో వచ్చే నెల ఆగస్టు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఢిల్లీలో చేపట్టనున్న సామాజిక చైతన్య దీక్షలను విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు సభ్యులు చెలో ఢిల్లీ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు ఢిల్లీలో చేపట్టనున్న ఈ దీక్షకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు ఏడో తేదీన ఢిల్లీలో జరగనున్న దీక్షకు అధిక సంఖ్యలో తరలి వెళ్లి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈరోజు ఉత్తాబాబు అంబేద్కర్ స్వరాష్ట్రోలో స్వామంత్ర చైతన్య దీక్షలు ఢిల్లీలో ఆగస్టు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు రోజున దీక్ష ప్రారంభం కావచ్చున్నది కావున ఈరోజు ఉష్టాబాబు ఆంధ్రప్రదేశ్ స్వరాష్ట్రాలో ప్రోత్సాహం చేయడం జరిగినది అలాగే ఎస్సీ ఎస్పీ బీసీ మైనారిటీ వర్గాలు కర్ణాలకు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు అలాగే అద్దగేది దయాకర్ గారు ఫిలిం మేరకు ఈ యొక్క దీక్షలు చెప్పడం జరుగుతుంది కావున మన ఎస్సీఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ దీక్షలలో పాల్గొని ఇంటి దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి చెలో ఢిల్లీ ఏడు తారీఖు నాడు ఉదయం అధిక సంఖ్యలో పాల్గొని సామా సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయాలని చెప్పేసి హుస్నాబాద్ తెలంగాణ మాలామహానాడు మండలాధ్యక్షుడు ఫిలిం మేరకు పోస్ట్ ఆవిష్కరణ చేయడం జరిగింది జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకరన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు ఢిల్లీ సుధాకరన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చెలో ఢిల్లీ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా ఉస్నాబాద్ అక్కడపేట మండలాలు రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది దీనికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతతో అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది దీనికి మేము అందరం ఢిల్లీకి ఢిల్లీ దీక్షలో పాల్గొంటామని చెప్పి